హలో ఎవ్రీవన్, నేను మీ Pavani. Welcome back to our channel. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి బోటీ ఫ్రై. మనం ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న బోటీని ఇలా కుక్కర్లోకి తీసుకుంటున్నాను. ఈ బోటీ అనేది నేను బయట కడిగించుకొని వచ్చుకున్నా సరే ఇంట్లో మళ్ళీ ఒక 5-6 టైమ్స్ నీట్గా కడిగేసుకున్నాను. వీటిలోకి ఒక కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని వాటర్ వేసేసుకొని నేను ఫస్ట్ బోటిని ఉడకబెట్టుకుంటున్నాను. కుక్కర్ క్లోజ్ చేసేసి 6 విజిల్స్ వస్తే మనకు బోటి ఉడికేసినట్టు. చూడండి, 6 విజిల్స్ వచ్చేసరికి నాకు బోటి మొత్తము నీట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ బోటిలో ఉండే నీళ్ళన్నేసి వంపేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉడకబెట్టిన బోటిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసేసుకొని ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిల్లీ, కొద్దిగా పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న బోటిని యాడ్ చేసుకోవాలి. బాగా కలిపేసుకున్నాక మనం మూత పెట్టేసుకొని ఈ బోటీని సిమ్లోనే మనము వేయించుకోవాలి. ఇలా ఒక 2-3 మినిట్స్కి ఒకసారి మూత తీసుకుంటూ కలిపేసుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుంటూ ఉండాలి. అలా అయితేనే మనకు బోటీలో ఉండే పచ్చివాసన అంతా పోయి బోటి మంచి టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒక 10 to 15 minutes తర్వాత బోటి మొత్తము బాగా వేగిపోయింది. దాంట్లోకి ఒక 1 స్పూన్ చిల్లీ పౌడర్, ఒక 1 స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఇవన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే బోటి ఫ్రై సింపుల్గా రెడీ అయిపోయింది కదా.
ఇదంతా ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే బోటి ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి.